కైలాస మానస సరోవర్ యాత్రను ఈ వేసవిలో పునఃప్రారంభించాలని భారత్, చైనా సంయుక్తంగా నిర్ణయించాయి. ఇరు దేశాల మధ్య నేరుగా విమాన సర్వీసుల పునరుద్ధరణకు సూత్రప్రాయంగా అంగీకరించినట్లు భారత విదేశీ వ్యవహారాల శాఖ వెల్లడించింది. రెండు దేశాల మధ్య పౌర సంబంధాలు పెంపొందించుకునేందుకు తగు చర్యలు తీసుకోవాలని సోమవారం జరిగిన విదేశాంగ శాఖ అధికారుల స్థాయి సమావేశంలో నిర్ణయించినట్లు తెలిపింది. సరిహద్దులోని నదులకు సంబంధించిన హైడ్రాలాజికల్ సమాచార పంపిణీతో పాటు ఇతర సహకారంపై చర్చించడానికి ఇరు దేశాల నిపుణులతో త్వరలో సమావేశం నిర్వహించడానికి కూడా ఈ భేటీలో అంగీకారం కుదిరిందని పేర్కొంది. చైనా పర్యటనలో భాగంగా భారత విదేశీ వ్యవహారాల కార్యదర్శి విక్రమ్ మిస్రీ ఆ దేశ విదేశాంగ మంత్రి వాంగ్ యీతో జరిపిన భేటీలో ఈ నిర్ణయాలు తీసుకున్నారు. భారత్, చైనా పరస్పర అవగాహనతో పనిచేయాలని చైనా విదేశాంగ మంత్రి తెలిపారు. అనుమానాస్పద దృష్టిలో చూడటం, దూరంగా ఉండటం వల్ల ఎలాంటి ప్రయోజనం లేదన్నారు. రెండు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతల నేపథ్యంలో 2020లో మానస్ సరోవర్ యాత్రతో పాటు విమాన సర్వీసులు రద్దయ్యాయి.